Welcome to R five T V news. Annamayya జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని రాజంపేట మున్సిపల్ వైస్ చైర్మన్ మర్రి రవికుమార్ తాను ప్రాణ త్యాగానికైనా సిద్ధమన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తామని ఇచ్చిన మాటను నిలబెట్టుకుని రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలి. మీరు జిల్లా కేంద్రంగా చేస్తే మీకు పాదాభివందనం చేస్తాను అని మర్రి రవికుమార్ అన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ రావాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. రాజంపేట ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ఈరోజు లైవ్లో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. అదేమిటంటే, గతంలో అన్నమయ్య నడయాడినటువంటి రాజంపేట జిల్లా కావాలని అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్తో నేను వ్యతిరేకించి అడగడం జరిగింది. అప్పటి పరిస్థితులు ఏమైనాయో నాకు తెలియదు, కానీ జిల్లా రాకుండా రాయచోటికి పోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పునర్విభజన అంటూ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం రాజంపేటకు స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ప్రభుత్వం రాజంపేటకు జిల్లా అనేది పేరు పెట్టి చెప్పకపో పోయిండవచ్చు, కానీ ఆయన చెప్పడం ఒకటి, ఎంపీ కాన్స్టిట్యున్సీ, ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీ జిల్లా ఇస్తానని చెప్పారు. కానీ రాయచోటి కూడా ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఉద్దేశంతో ఇచ్చినాడా లేక ఆయనకి ఎవరన్నా చెప్పుడు మాటలు చెప్పినారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి రాయచోటి జిల్లా ఇవ్వడం జరిగింది. కానీ నేను నా పుట్టిన ప్లేస్ రాజంపేట కాబట్టి నేను రాజంపేటను, అదే కాకుండా అన్నమయ్య ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి నడయాడిన జిల్లా ఆయన పేరుతో ఇక్కడ రాజంపేట అన్ని విధాల ఇక్కడ వనరులు ఉన్నటువంటి, మనం లేకుండా అడగలే. రాజంపేటలో అన్ని వనరులు అన్ని విధాలైనటువంటి దాదాపు రెండు లక్షల ప్రజానీకం ఉన్నా కూడా ఇక్కడ వసతులు ఉన్నటువంటి ప్లేస్ రాజంపేట. ఎందుకంటే తాగునీటికి కానీ సాగునీటికి కానీ లేదా ఎంటీ ప్లేసు భౌతికంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా అగ్రికల్చర్గా కానీ హార్టికల్చర్గా కానీ అన్ని విధాలుగా కూడా ఇక్కడ అన్ని వసతులు ఉన్నటువంటి ప్లేస్ రాజంపేట. ఈరోజు దాదాపు డెబ్బై వేల పైచులకు ఇక్కడ ప్రజానీకం ఉన్నారు. ఇట్లా పోతే మనం ఎయిర్వేస్ పరంగా పోతే ఇట్లా రేణిగుంట ఒక డెబ్బై కిలోమీటర్ల ఒక ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇట్లా యాభై కిలోమీటర్ల ఒక కడప ఎయిర్పోర్టు. ఇంకొక విధంగా ఎత్తుకుంటే ఇట్లా చెన్నై చిన్నపట్నం అనేవాళ్ళు అప్పట్లో, చిన్నపట్నం టు ఢిల్లీ అని మన రాజధాని, సారీ దేశ రాజధాని, అక్కడికి వెళ్ళడానికి కనెక్టివిటీ అన్ని విధాలుగా ఉన్నటువంటిది రాజంపేట. అందులో ఇంకోటి బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ఏడులో సబ్ డివిజనల్ చేసినటువంటి మండలము రాజంపేట మండలం. దాదాపుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాయచోటిని చేసినారు. నేను రాయచోటిని అభివృద్ధి చేయమని చెప్ప తగ్గించమని నేను చెప్పను, వాళ్ళకి నేను వ్యతిరేకత కాదు. అటు అట్లే కూడా నా రాజంపేటను తగ్గుతుందంటే నేను ఒప్పుకోను. నేను పుట్టినటువంటి రాజంపేట, ఈ రాజంపేటను అభివృద్ధిలో నేను చేసుకోబోయే బాధ్యత నాది ఉంది. ఎందుకంటే ఇక్కడ పుట్టాను కాబట్టి. దీన్ని ఎవరన్నా తొక్కుతారంటే అటు ఎంతటి వారు కానీ నేను వాళ్ళని వ్యతిరేకించడానికి నేను రెడీగా ఉన్నా. ఎవరన్నా కావచ్చు. దాన్ని రాజంపేట జిల్లా కావాలి, ఖచ్చితంగా అవ్వాలి, అవి తీరాలి. ఇది అవ్వే వరకు అయితే నేను సచ్చే వరకు పోరాడతా. దీనికోసం అయితే నా ప్రాణం పోయే వరకు పోరాడతా. ఎవరన్నా ఉన్ని పక్కన నా సొంత తండ్రి ఉన్ని, నా అన్నదమ్ములుని, అంతకంటే గొప్పోళ్ళు ఉన్ని నేను పోరాడతా. రాజంపేట అన్నమయ్య జిల్లా ఏ రోజుకైనా తెచ్చేదానికి నేనైతే ఖచ్చితంగా నేను నిబద్ధతగా ఉన్నా. నాతో ఎంటొచ్చేవాళ్ళు పార్టీలకు అతీతంగా ముందుకు రండి. ఏ కార్యక్రమానికైనా ఎవరిని వ్యతిరేకించడానికైనా నేను ముందుకు పోయేదానికి రెడీగా ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ముందుకు రండి. అన్నమయ్య జిల్లా ఈరోజు క్యాబినెట్ మీటింగ్ రెండు రేపు మొన్న రెండు మూడు రోజులు పెట్టుకోబోతున్నారు. నాకు తెలిసి ఏడో తేదీ అనౌన్స్మెంట్ అంటున్నారు. ఒక్కసారి అంతకుముందు మిస్ అయింది, ఎవరి వల్ల కారణాలు వద్దు, నేను విభేదాలకు పోదలుచుకోవాలా ఒకరితో. దయచేసి ఒక అన్నదమ్ముల మాదిరిగా అన్ని పార్టీలు ఉన్నవాళ్ళు దయచేసి ముందుకు రండి. ఇక్కడ పుట్టిన వారు ప్రతి ఒక్కరు, నాన్ లోకల్స్ వాళ్ళకి అనవసరం, వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు ఇక్కడ రాజంపేట జిల్లాను అయితే ఏమి కాకపోతే ఏమని ఆలోచిస్తారు నాన్ లోకల్స్. రాజంపేటలో పుట్టినటువంటి ఏ వ్యక్తి అయినా ముందుకు రండి. రాజంపేటలో పుట్టిన వాళ్ళకి వాళ్ళకి అవసరం లే. రాయచోటిలో పుట్టిండొచ్చు, వాళ్ళు ఆలోచించు వాళ్ళు రాయచోటి డెవలప్ కావాలని, అది వాళ్ళకు హక్కు, మనం వాళ్ళని విభేదించకూడదు. రాజంపేటలో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ ముందుకు రండి దయచేసి. పార్టీలు వద్దు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, ప్రతి ఒక్క అన్నదమ్ములు ముందుకు రండి దయచేసి. ఈ అవకాశం పోతే మళ్ళా రావాలంటే ఇంకో గవర్నమెంట్ మారినప్పుడు మళ్ళా పోరాడాల్సి వస్తుంది. ఈ అవకాశాన్ని వదలకాకండి దయచేసి. ప్రతి ఒక్కరు ముందుకు రండి. ఏ విధంగా వస్తారో ఎట్లా వస్తారో తెలియదు. ప్రతి ఒక్కరు నిరసనలు తెలపండి. సోషల్ మీడియా పరంగా తెలుపుతారా, ఇది గవర్నమెంట్ వరకు పోయే విధంగా దయచేసి రండి. ఏ కార్యక్రమం చేయాలని నేను ముందుకు వస్తా, నాకు సపోర్ట్ ఇస్తారంటే ప్రతి ఒక్కరికి నేను ముందుండి నడిపించగలను, నేను రెడీగా ఉన్నా. ప్రతి ఒక్కరు రండి. ఇప్పుడు రేపు క్యాబినెట్ మీటింగ్ రెండు మూడు రోజులు పెట్టబోతున్నారు. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏం డిసిషన్ తీసుకుంటారో, ఎందుకంటే ఆ రాజ్యాధికారం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. ఏడో తేదీ అనౌన్స్మెంట్ చేస్తామని అంటున్నారు. ఈ తుఫాన్ జరుగుతుంది రెండు మూడు రోజులు తర్వాత వాళ్ళు మీటింగ్ పెట్టుకొని జిల్లా అనౌన్స్మెంట్ చేయదలుచుకున్నారు. దయచేసి ప్రతి ఒక్క సోదరుడికి నేను పాదాభివందనం చేస్తున్నా. సోదరులరా, ఇది మన బిడ్డల భవిష్యత్తు. ఈరోజు జిల్లా వచ్చిందంటే ఒకరోజు అంటే వాళ్ళు అంటారు జిల్లా వస్తే ఏమొస్తుందని. ఈరోజు రియల్ ఎస్టేట్ కావచ్చు, అన్ని విధాల వ్యాపారాలు కావచ్చు, ఇంకొక విధంగా ఇంకొక ప్రతి ఒక్కటి రాజంపేట వెనకబడిపోయింది. అభివృద్ధి ఏ విధంగా వస్తుంది?
నేనైతే పార్టీలకు అతీతంగా నేను ఇండివిజువల్గా నా ఒపీనియన్ చెప్తున్నా, అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమయ్య పుట్టిన జిల్లా ఇది. అటువంటి దానికి మనం ఖచ్చితంగా రాజంపేట అన్నమయ్య నడయాడిన జిల్లా ఇది. ఆయన జిల్లా మనం ఆ పేరుతో సార్థకం చేసుకోవాలంటే ఆ రాజంపేటకి అది హక్కు ఉంది. ఇక్కడ హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఎన్ని విధాల అన్ని వసతులు ఉన్నటువంటి రాజంపేటను వదిలి ఈరోజు రాయచోటికి ఇచ్చిన రోజు వదిలేయండి, అయిపోయింది. ఇప్పుడు రావాల్సిన అవకాశం ఇప్పుడు వాళ్ళు పెంచుతామన్నారు. ఇంకొకటి ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్వయంగా రాజంపేట నడిబొడ్డున బ్రహ్మంగారి గుడి ఎదురుగా నిలబడి వాళ్ళు ప్రామిస్ చేశారు. నేను నేను నమ్ముతున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, I request you, please give me district Annamayya district to Rajampet. ఎందుకంటే మీరు బ్రహ్మంగారి గుడి ముందర ప్రామిస్ చేశారు, నేను చూసా ఆ వీడియో, మీరు మాట తప్పరని అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఆయన పక్కన ఉండి మాట్లాడినారు. దయచేసి రాజంపేట జిల్లా అండి, మీకు రుణపడి ఉంటాం మా జీవితాంతం. ఎవరైతే రాజంపేట జిల్లా ఇస్తే ఆయా పార్టీ కానీ వాళ్ళకి రుణపడి ఉంటాం మేము. నేను రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసినప్పుడు కూడా ఈ సబ్జెక్ట్ చెప్పినాం, సార్ దయచేసి రాజంపేట జిల్లా అయ్యండి సార్, మెడికల్ కాలేజ్ కూడా మదనపల్లికి పోయింది, రాజంపేట అన్ని విధాలు ఎడిగి వెనకబడిపోయింది. ఎందుకంటే జిల్లా ఇచ్చారు యూనివర్సిటీ, ఒక అన్నమయ్య యూనివర్సిటీ ఇచ్చారు, దానివల్ల ఉపయోగం రాజంపేట అభివృద్ధి పక్కన పెడితే అందువల్ల ఉపయోగం ఏమి ఉండదు సార్. ఎక్కడో బయట స్టూడెంట్స్ చదువుకుంటారు, అభివృద్ధి అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడ జిల్లా చేసినప్పుడు, హెడ్ క్వార్టర్ చేసినప్పుడు ఒక కలెక్టర్, ఒక ఎస్పీ, రెవెన్యూ సంస్థలు అన్నీ కూడా పెరుగుతాయి. ఇక్కడికి ఇంకా రాబోయే రోజుల్లో మీరు మెడికల్ కాలేజ్ కూడా ఇస్తామన్నారు. ఆయన కూడా చెప్తున్నా, దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా అర్థం చేసుకోండి, మాట ఇచ్చినారు. మొన్న వచ్చి రాజంపేటకు ఒక బోయినపల్లి మీటింగ్ చెప్తున్నారు, వేసిన ప్రజలు దాదాపు మీకు ఒక ఐదు పర్సెంట్ తేడాతోనే మీరు ఓడిపోయింది. ఇక్కడ ప్రజలు మీకు ఓట్లు వేసి మిమ్మల్ని కూడా ఆశీర్వదించారు. దయచేసి ఆ ప్రజలన్నా గౌరవించి మీరు జిల్లా చేయాలని కోరుకుంటున్నా. మీరు ఇక్కడ ప్రజలను వ్యతిరేకించదండి. మీకు ఉన్నారు ఇక్కడ అభిమానులు, గతంలో మీ ఓటు బ్యాంక్ మీకు ఉంది, ఉన్నది ఎవరెవరు అభిమానులు వాళ్ళకు ఉన్నారు. మీరు వాళ్ళని వ్యతిరేకించి మీకు ఓటు వేసిన వాళ్ళన్నా గౌరవించి దయచేసి ఇక్కడ బల్జా కమ్యూనిటీ కూడా మేము కూడా అన్ని విధాల అన్ని పార్టీలు కూడా మేము చేసాం. ఇక్కడ మాకు గౌరవించి రాజంపేట జిల్లా మీరు ఇస్తానన్నారు, ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటూ మీకు కూడా రిక్వెస్ట్గా పాదాభివందనం చేస్తున్నాం సార్. మీకు పాదాభివందనం చేస్తున్నాం, రాజంపేట జిల్లా ఇవ్వండి, మీకు జీవితాంతం రుణపడి ఉంటా. ప్లీజ్ give me Annamayya జిల్లా to Rajampet. Thank you sir.